అందరికీ హాయ్. ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది. System GURU Markets కార్పొరేషన్ యొక్క సారాంశంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత జాగ్రత్తగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరును పరిశీలిస్తాము. Verizon Communications Inc, ticker VZ. ఈ సమీక్ష ఏప్రిల్ 23, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets సంస్థ Verizon Communications INC ఉపవర్గానికి చెందినది. కమ్యూనికేషన్ మొబైల్ 32 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. కంపెనీ మొత్తం ఫలితం 10 పాయింట్లలో 4. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 1.1 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్లో మొత్తంలో స్టాక్ మార్కెట్ సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము గమనించవచ్చు. కోసం 4 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Verizon Communications INC company షేర్ల ధరల కదలికను పోల్చడం. Verizon Communications మరియు ఉపవిభాగం కంపెనీలు గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Verizon Communications INC 7.7% మార్పును చూపించింది. ఉపవర్గం 29.3% ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Verizon Communications $182.31 billion మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $1020 బిలియన్. Verizon Communications 17.876% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని పెద్ద కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 99.2 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $447 బిలియన్. Verizon Communications INC 22.184% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Verizon Communications INC market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 17.876%. పుస్తకం విలువ 22.184%.
ఇది మార్కెట్ విలువలో 24% పెరుగుదలను సూచిస్తుంది. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క రుణ బాధ్యతలు 168,675 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం మూలధనంలో 170%. సంస్థ యొక్క రుణ బాధ్యతల స్థాయిలో ఫలితం చెడు -1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 10.4. 17.5 ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం కంటే 41% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధరను దాని లాభానికి అంచనా వేయడం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $17,510 మిలియన్లు. రాబోయే 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $20,479 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. మరియు ఇది ఇప్పుడు కంటే 17% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 1.4. ఉపవర్గంలో సగటు 1.8, ఇది ఉపవర్గంలో కంటే 22% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయానికి కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ అంచనా మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 134,820 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు రాబడి 154,360 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సమయంలో కంటే 14% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 13%, ఉపవర్గానికి సగటు 10.4%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 2.6%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 14.967%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 19% తక్కువ. మరియు ఈ వాస్తవం సంస్థ యొక్క మార్కెట్ విలువ మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. Verizon Communications చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $1,830,000 సమానం. అయితే ఉపవర్గానికి $1,532,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 19.5%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం 175.8 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు 87.8 వేల డాలర్లు. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల వాటా $1,353 వేలు. ఉపవర్గంలో $845,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 60%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల అంచనా మంచిది 0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 1.7%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 2%. ఇది సాధ్యమయ్యే షార్ట్ స్క్వీజ్కి సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 47% స్థాయిని చూపుతుంది Verizon Communications. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14 సుమారుగా 50%. సగటున ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. Verizon Communications Inc. Company వాస్తవ షేరు ధర సుమారు $43.18. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $46.98. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 9%. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. విశ్లేషణ ఆధారంగా Verizon Communications Inc stock valuation కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు GURU Markets. మీరు చాలా అద్భుతమైన ప్రేక్షకులు.